Welcome to S N channel. తెలంగాణలోని KGBV ఉపాధ్యాయులకు మినిమం టైం స్కేల్ ఇవ్వాలి. మొత్తం పదమూడు సమస్యని పరిష్కరించాలని జాక్టో తీర్మానం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయాల్లోని ఉపాధ్యాయులకు మినిమం టైం స్కేల్ అమలు చేసి వేతనాలు ఇవ్వాలని ఉపాధ్యాయుల సంఘాల సంయుక్త కార్యాచరణ సమితి జాక్టో డిమాండ్ చేసింది. హైదరాబాద్లోని ఎస్టీయు భవన్లో శనివారం జాక్టో సమావేశం నిర్వహించింది. ఈ సందర్భంగా మొత్తం పదమూడు సమస్యను పరిష్కరించాలని తీర్మానం చేశారు. బదిలీలు, పదోన్నతుల సందర్భంగా అప్పీళ్లను పరిష్కరించాలని, తరగతి గదికి ఒక టీచర్ను నియమించాలని, మోడల్ స్కూల్ ఉపాధ్యాయులకు పదోన్నతులు ఇవ్వాలనే తదితర తీర్మానాలున్నాయి. సమావేశం అనంతరం పదమూడు సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరుతూ పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు ఈవి నరసింహారెడ్డికి జాక్టో నేతలు వినతిపత్రం సమర్పించారు. సమావేశంలో chairman G Sadanandam Goud, secretary general Mattapalli Radhakrishna, కోశాధికారి కె కృష్ణుడు, ఇతర ప్రతినిధులు పర్వతరెడ్డి, ఎం చెన్నయ్య తదితరులు పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.